ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మనం ఆహ్వానిస్తున్నాం. మనం జీవిత పాఠశాల అనే అంశంలో భక్తుడైన యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ వస్తున్నాం. ఆయన జీవితంలో ప్రతి వయసులోనూ, ప్రతి సందర్భంలోనూ, ప్రతి సమయంలోనూ అత్యున్నతమైన పాఠాలు మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. పరిశుద్ధులందరి జీవితంలో ఉంటుంది. యోసేపు జీవితంలో బాల్యం నుండి మరణం వరకు రాయబడింది. మిగిలిన భక్తుల జీవితాలు ఆ రీతిగా వారి జననం నుంచి మరణం వరకు రాయబడి లేవు. ఆ కారణం చేత ఆయన జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. అందులో ఒక క్లిష్టమైన అంశాన్ని మనం గత వారం అధ్యయనం చేశాం. దాన్ని ఈ వారం కూడా కొనసాగించుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయంలో 12వ వచనం ఇలా ఉంది, 11, 12. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవ్వరూనూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటకు పారిపోయెను. ఈ మాట ఎంత క్లిష్టమైన మాట. నిండు యవనంలో ఉన్నాడు. అలాంటి సందర్భంలో అతడు ఆమె చేతిలో తన వస్త్రాన్ని విడిచిపెట్టి తప్పించుకొని పారిపోయాను అన్నమాట. తప్పించుకొని పారిపోయాను. ఇది ఎలా సాధ్యమవుతుంది? అనేక మంది యవనస్తులు కానీ పెద్దలు కానీ శోధనను ఎలా గెలుస్తాం, శోధనను గెలవడానికి మార్గాలేమిటి అని అడుగుతుంటారు.
కొన్ని అలవాట్లు మా నుండి పోవడం లేదు, వాటిని మేము ఎలా గెలవాలని కూడా అడుగుతారు. అలా అడుగుతున్నప్పుడు సామెతల గ్రంథంలో ఒక వచనం జ్ఞాపకానికి వస్తుంది. చూడండి, సామెతల గ్రంథం 6వ అధ్యాయం. 6వ అధ్యాయంలో అమ్మ చెప్తున్న మాట, తల్లి యొక్క ఉపదేశం. 21వ వచనంలో అంటాడు, ఎల్లప్పుడూ నీ హృదయమును ధరించుకో, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకో అన్నాడు. హృదయంలో ఆ ఉపదేశాన్ని అట్టుపెట్టుకుంటే, మెడ చుట్టూ దాన్ని కట్టుకుంటే నువ్వేమవుతావు? నీవు బలవంతుడు అవుతావు. ఎలాగూ అని మీరు నన్ను అడిగితే నేను మీతో ఒక విషయం చెప్తాను. అదేమిటంటే, ఆ ఉపదేశం, అమ్మ చెప్పిన ఉపదేశం, నానా పాపం విషయంలో జాగ్రత్త, పరాయి స్త్రీ విషయంలో జాగ్రత్త, అమ్మ పరాయి పురుషుని విషయంలో జాగ్రత్త, ఎవరికి సన్నిహితంగా వెళ్ళొద్దు, ఎవరికి సమీపంగా నిలబడొద్దు, ఎవరికి దగ్గర కూర్చోవద్దు, ఎవరికైనా దూరంగా నిలబడి మాట్లాడు. అమ్మ చెప్పే మాట కదూ, తల్లిదండ్రులు చెప్పే మాట, సేవకులు చెప్పే మాట విని దాన్ని నీ హృదయంలో ఉంచుకుంటే, నీ మెడకు అలంకారంగా కట్టుకుంటే, అంటే అది హృదయంలో ఉండాలి, నీ ప్రవర్తన ద్వారా ఇతరులకు అది కనిపించాలి. అలాంటి సందర్భంలో ఏం జరుగుతుందో వ్రాశాడు. నిజంగా ఎంత కాపుదలో చూడండి దయచేసి. 22వ వచనంలో అంటాడు, నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకున్నప్పుడు నీతో ముచ్చటించును. మూడంతల అద్భుతమైన కాపుదల ఆ ఉపదేశంలో నుండి నీకు లభిస్తుంది. నీవు నడుస్తున్నావా, అదే నిన్ను నడిపిస్తుంది. నువ్వు పండుకున్నావా, అది నిన్ను కాపాడుతుంది. నువ్వు మేలుకునున్నావా, నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఉపదేశానికి ఉన్న గొప్ప సంగతి అది. యోసేపుకు ఈ ఉపదేశం ఎక్కడందిందో నేను ఒకసారి మీతో చెప్పాను. రూబేను చేసిన తప్పు వాళ్ళ నాన్న మనసుకైన గాయం యోసేపుకు అద్భుతమైన ఉపదేశం. తండ్రి మనసే ఇంత గాయపడితే పరలోకపు తండ్రి మనసు ఇంకెంత గాయపడుతుందో కదూ. పాపం ఎంత ప్రమాదకరమైందో, పాపం వల్ల వచ్చే నష్టాలేమిటో, పాపం జీవితకాలం మోయవలసిన ఒక మచ్చ అనే సత్యం అర్థమైన ఏ వ్యక్తి అయినా పాపంతో ఎప్పుడూ ఆటలాడుకోడు. ఆలోచించండి ఒకసారి. లేఖనంలో రాస్తూ పరిశుద్ధుల కోసం పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాశారు ఆయన.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 13వ వచనాలు రాశాడు. ఆ మాట గొప్ప మాట. దేహము ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహం నిమిత్తమే. దేహము జారత్వం నిమిత్తము కాదు గాని ప్రభు నిమిత్తమే, ప్రభు దేహము నిమిత్తమే. ఈ దేహాన్ని ఆయన కొనుక్కున్నాడు, తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఈ దేహం ఆయింది. ఈ సత్యం మనకు అర్థమైతే ఇది జారత్వం కోసం కాదు, పాపం చేయటం కోసం కాదు. సొంత కుండలో నీరు తాగడం పాపం కాదు, కానీ ఈ జారత్వం అనేది ప్రమాదకరమైంది. 43 సంవత్సరాల సేవానుభవం ఉన్న ఒక వ్యక్తి యవనస్తుడైన ఒక సేవకునితో మాట్లాడుతున్నాడు. ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అడిగాడు, అయ్యా ఎలా తప్పించుకోవాలి అని. ఆయన చెప్పిన మాట ఓ అద్భుతమైన సత్యం. ఆయన పెద్దవారు, ఆయన ఏమన్నారు, 43 సంవత్సరాల సేవానుభవం కలిగిన వారు. చూడు, సాహసించేవారు ధైర్యవంతులైన స్త్రీలుంటారు, వాళ్ళు చాలా సమీపంగా వచ్చేస్తారు. సమీపంగా రావటమే కాదు, నీ శరీరాన్ని తాకేంత చనువు తీసుకుంటారు వాళ్ళు. నీవు ప్రసంగం చేసేటప్పుడు వారి కళ్ళల్లో కనిపించేటువంటి మెరుపు కానీ, వాళ్ళ కళ్ళల్లో కనిపించేటువంటి సూచన కానీ, భావం కానీ నిన్ను బాధ పెడుతుంది, నన్ను కూడా బాధ పెట్టేది. ఎప్పుడు అలా చూస్తున్నారో నన్ను నేను పరిశీలన చేసుకునేవాణ్ణి, ఇది నాలోనిదా ఆమెలోనిదా అని. నాలోనిది కాదు కదా, నాకేం భయం లేదు, నాకేం భయం లేదు. నాకు చెందంది నాలోనికి రాదు, నేను దానికి లోబడను. అది నాలో ఉంటే ప్రమాదం, బయట నుంచి వచ్చేది నన్ను ఏం చేయలేదు. ఈ దేహం నా దేవుంది, ఈ దేహంలో ప్రతి అవయవం నా ప్రభువుకు చెందింది అని ఆ కుర్రాడికి అతను ధైర్యం చెప్పాడు. ఆలోచించండి, నీవు నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు నీతో ముచ్చటించేది, నిన్ను నడిపించేది, కాపాడేది ఉపదేశమైనప్పుడు, ఈ కారణం చేత అతడు అక్కడి నుంచి లేచి పారిపోయాడని రాసింది. పారిపోయాడని లేఖనంలో కూడా స్పష్టంగా కొన్ని వచనాలు మన కోసం పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉంచాడు. అది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చూడండి.
కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 18, 19 వచనాలు. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నవి గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానిగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మునికి ఆలయమని, పరిశుద్ధాత్మక ఆలయమైనదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుణ్ణి మహింపరచండి. ఈ దేహంతో దేవుణ్ణి మహింపరచవలసి ఉండగా ఈ దేహంతో కామాతురత గలవారిని సంతోషపరచడం అనేది దేహానికి దేవునికి ఎంత అవమానాన్ని, దేహానికి ఎంత అపకారాన్ని చేస్తున్నామో ఆలోచించాలి. ఆలోచిస్తే ఇంటిలో యోసేపు ఒంటరిగా ఉన్నాడు, ఆమె ఒంటరిగా ఉంది. ఇప్పుడు అతన్ని పట్టుకుంది, బలవంతం చేస్తుంది. ఇప్పుడు బలవంతం చేసేటప్పుడు తన యవ్వన బలాన్ని ఆమె నుండి తప్పించుకుని పారిపోవడానికి వాడాడు కానీ లోబడడానికి అతడు వారలా, లోబడడానికి వాళ్ళ. ఇక్కడ మనం నేర్చుకోవలసిన అత్యున్నతమైన పాఠం ఒకటి ఉంది. అదేమిటి అంటే, శోధించే వారి దగ్గర నుంచి కానీ, శోధన వచ్చే స్థలం నుండి కానీ సాధ్యమైనంత దూరంగా ఉండడం క్షేమం. అక్కడికి వెళ్ళడం అనవసరం, అక్కడికి వెళ్ళడం అనవసరం. ఒక సేవకుడు ఓ మాట విన్నాడు. ఒకరు తనను ఎక్కువగా అభిమానిస్తున్నప్పుడు ఆ ఇంటికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు ఒక వ్యక్తి అన్న మాట వినపడింది. ఇంకా ఆనాటి నుండి ఆ ఇంటికి వెళ్ళడం మానుకున్నాడు. నలుగురితో కలిసి వెడితే వెళ్ళడమే, ఒక్కడిని వెంట పెట్టుకుని వెళ్ళడం మాత్రం చేసేవాడు కాడు. తనతో ఇంకొక వ్యక్తి ఉన్నా ఆ వ్యక్తి నమ్మకపోవచ్చు ప్రజలు. తనతో నలుగురుంటేనే వెళ్ళడం, ఇంకొకరిని వెంట పెట్టుకుని ఇద్దరు వెళ్ళడం అనేది కూడా చేసేవాడు కాదు. అలా అయితే ఒంటరిగా వెళ్ళడం ఇంకెంత ప్రమాదం, అవునా? నిందకు దూరంగా ఉండాలి. అది ప్రతి వ్యక్తి నేర్చుకోవాలి. ఇది అవసరమైన సంగతి. ఈ విషయాన్ని మనం కొంచెం అధ్యయనం చేద్దాం. ఇప్పుడు యోసేపు గారు తన పని మీద లోపలికి వెళ్ళాడు, కానీ ఆమె పని ఆమె చేయాలని చూసింది. అతని మనసు తన పని మీద కానీ ఆమె పని మీద కానీ లేదు, ఇప్పుడు దేవుని పని మీద ఉంది.
దేవుడు తనతో కూడా ఉన్నాడు. ఆయన తనను విడిచిపెట్టలేదు. ఆయన నాతో ఉన్నాడు అనే సత్యం యోసేపు ఎరుగును. అవును, యోసేపుతో ప్రభు ఉన్నాడు, కానిప్పుడు ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు కదూ. యోసేపు కంటే ఉన్నతమైన స్థాయి మనది కదా. యోసేపులో ప్రభు లేడు, యోసేపుతో ప్రభు ఉన్నాడు. కానీ మనమైతే ఆయనకు ఆలయమై ఉన్నాం. ఆయన మనతో కూడా సదాకాలం ఉండే ఇమ్మానుయేలు. ఈ రెండింతల ఆధిక్యత కలిగిన మనల్ని అపవాది శోధించకుండా ఎలా ఉంటాడు? పడగొట్టాలని ప్రయత్నం చేయకుండా ఎలా ఉంటాడు? వాడు తంత్రగుట్టు కదా. ఏ రీతిగానైనా మనల్ని పతనం చేయాలనే ప్రయత్నం వాడు తప్పక చేస్తాడు, అందులో అనుమానం మాత్రం లేదు. కానీ ఇక్కడ ఆయన పారిపోవడం దగ్గర నాకేమనిపించిందో నేను మీకు ఒక మాట చెప్తాను. ఇది దయచేసి మీరు అర్థం చేసుకుంటారని ఆశ. సామెతల గ్రంథకర్త 8వ అధ్యాయంలో ఒక మాట రాశాడు. 8వ అధ్యాయం 17వ వచనంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అన్నాడు. పారిపోవడం దగ్గర యోసేపు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని రుజువుపరిచాడు. తిమోతి, యవనేచ్ఛల నుంచి పారిపో అని పౌలు గారు తిమోతికి రాస్తూ 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో రాశాడు. ఆయన యవనేచ్ఛల నుంచి పారిపో అని అంటే అర్థం ఏమిటంటే, తిమోతి, దేవుని ప్రేమ నుండి ఎప్పుడు దూరం అవద్దు సుమా. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని ప్రతి సమయంలోనూ యవనేచ్ఛల అంతరంగంలో చెలరేగుతున్న సమయంలో దూరంగా వెళ్ళిపో. అప్పుడు నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని రుజువుపరుచుకుంటావు, ఆయన నిన్ను ప్రేమించకుండా విడిచిపెట్టడు అని. అయితే ఎవరు ఆయన్ని ప్రేమిస్తారో ఆయన వారిని ప్రేమించినవాడు. ఇక్కడ పోతీఫర్ భార్య మాట వింటే ఏమయ్యేది, ఏం జరిగేది? ఒక మాట ఆలోచించండి. దేవుని ప్రణాళికకు తన కాలు అడ్డం పెట్టుకున్నవాడయ్యేవాడు యోసేపు. ప్రధానమంత్రిని చేయాలనుకున్న దేవుని సంకల్పానికి అతడు విఘాతం కలుగు చేసుకునేవాడు. ఆ ఇంటితో ఆగిపోయేవాడు. ఆ తరువాత దేహ సంరక్షకుల అధిపతి అతను తన భార్య ఎడల ఒక బానిస చేస్తున్న పని ఇవాళ కాకపోతే రేపు బయటికి రాదా? అప్పుడు యోసేపు ప్రాణం పోదా? గుర్తుపెట్టుకోండి, అతడు దేవుణ్ణి ప్రేమించాడు గనుక అక్కడ ప్రభు ఏమన్నాడో చూడండి.
18వ వచనం, ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా వద్ద ఉన్నాయి. మేలిమి బంగారం కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. పాపం వల్ల కలిగే ఫలం ముసిని పండంత చేదైతే, దేవుణ్ణి ప్రేమించి పాపం నుండి దూరంగా పారిపోవడం వల్ల కలిగే ఫలం ఎలా ఉంటుందో చెప్తూ, ప్రశస్తమైన వెండి కంటే నా వల్ల కలుగు వచ్చుబడి దొడ్డది అన్నాడు. దీనికోసం యోసేపు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనే రుజువుగా ఆమె చేతిలో తన వస్త్రం ఉన్న బయటికి పారిపోయాడు. ఇక్కడ ఓ మాట నేను హృదయపూర్వకంగా మీతో చెప్తున్నాను. అదేమిటంటే, మార్టిన్ లూథర్ గారు అపవాది యొక్క ఎత్తుగడలను గురించి, అపవాది శోధించినప్పుడు జరిగిన విషయాన్ని గురించి ఎంత జ్ఞానయుక్తంగా, ఎంత అద్భుతంగా చెప్తాడో మన ఊహకందదు. ఓ రోజున ఆయన ఇంటర్వ్యూ చేస్తూ అడిగారు, మీరు శోధనను ఎలా గెలుస్తారో చెప్పండి అని. శోధన ఎలా గెలుస్తారో చెప్పండి అంటే మీరేం చెప్తారు? నేనేం చెప్తాను? దేవునికి అప్పగించుకుంటాను, నేను అక్కడి నుంచి పారిపోతాను, ఇలా చెప్తాం అంతేగా, మీరైనా నేనైనా. అది దేవుడు గెలిపిస్తేనే జరుగుతుంది, మన వల్ల ఏం కాదు. మనం శక్తిహీనులం, బలహీనులం. ఇప్పటి వరకు చేతులు పవిత్రంగా ఉండడానికి గల కారణం ఆయన కృపా కాపుదల అంతే. మార్టిన్ లూథర్ భక్తుడు ఏమన్నాడో తెలుసా? అపవాది వచ్చి నా హృదయాన్ని తడతాడు, తడుతూ అంటాడు, లోపల ఎవరు నివసిస్తున్నారు అంటాడు. నేను మాట్లాడను, కానీ నా ప్రభువే వెళ్ళి మాట్లాడతాడు. ఒకప్పుడు ఇక్కడ మార్టిన్ లూథర్ ఉండేవాడు, అతను బయటకు వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను లోపల ఉంటున్నాను అంటాడు. వాడు ఒక్కసారి నిర్ఘాంతపోయి ఆయన వైపు చూడగానే ఆయన చేతుల్లో గాయాలు, ఆయన పక్కలో ఆయన గాయం చూసి అక్కడి నుంచి వాడు ఒక్క క్షణం ఉండకుండా పారిపోతాడు. హృదయమైన, గృహమైన, సహవాసమైన ప్రభువుకు శాశ్వతమైన నివాసంగా ఉండాలి అనే స్పృహ మనకుంటే ప్రభువే మనల్ని శోధన వద్ద గెలిపిస్తాడు.
మనం గెలిచిన వాళ్ళంగా ఉంటాం. అందుకనే పౌలు గారు అంటాడు, ప్రతి స్థలములోనూ విజయోత్సవంతో మమ్మల్ని ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం అంటాడు. ఇది మన వలన కలిగేది కాదు. మనలో ఆయన ఉంచిన విశ్వాసం, మనల్ని కొనుక్కుని మనకు అనుగ్రహించబడిన నూతన స్వభావం, మన అంతరంగంలో ఆయన నివాసం ఉంటున్న ఆ మహాకృప, వాటితో పాటు మనకు అనుగ్రహించబడిన లేఖనాలు, మనకు బోధించే బోధకులు దాగి ఉండకుండా వారి మాటలు మనం వినే కృపను మనకు అనుగ్రహించబడ్డం, ఇవన్నీ ఒక విశ్వాసికి ఇవ్వబడిన ఆధిక్యతలు. వాస్తవానికి యోసేపు గారు ఆమెను ఎంత నిర్లక్ష్యం చేశాడు. యజమానురాలు కాదు, యజమానురాలే కాదు, ఆమె ఎవరైనా సరే. She may be an officer, she may be an authoritative, she may be a ruler, but she is not greater than yours Lord. జ్ఞాపకం పెట్టుకోండి, వాళ్ళెంత పెద్దవాళ్ళైనా, వాళ్ళు ఒకవేళ అధికారులే అయినా, వారు యజమానులే అయినా, పరిపాలకులే అయినా, విశ్వాసి యొక్క పరిశుద్ధతను కాపాడుకునే దగ్గర, తను తాను ప్రత్యేకించుకున్న విధానం వద్ద వారు సిగ్గుపడవలసిందే. సిగ్గుపడి వాళ్ళు గెలవాలనుకుంటారుగా. శారీరకంగా గెలవలేకపోయారు, ఆత్మీయంగా గెలవలేకపోయారు, మానసికంగా సమాజంలో గెలవాలనుకుంటారు. మానసిక ప్రపంచాలను తాము ఆక్రమించుకుని నేరాన్ని నిందను మోపి లేనిపోయినవి పుట్టించి కేసు పెట్టాలి అనుకుంటారు, పెడతారు కూడా. కానీ అది తాత్కాలికమే. అపవాది యొక్క గెలుపు తాత్కాలికమైన గుర్తుపెట్టుకో. దేవుడు గెలిపించిన గెలుపు చరిత్ర ఉన్నంత వరకు నిలిచి ఉంటుందని కూడా జ్ఞాపకం పెట్టుకో. ఆలోచించు. ఈమె పరిశుద్ధాత్మదేవుడు యోసేపు ఏం చెప్పాడో, ఏం చేశాడో 12వ వచనం రాస్తే ఆమె ఏం చెప్పిందో చూడండి 18వ వచనంలో. నేను బిగ్గరగా కేకలు వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను. అవును, కొంచెమైనా ఆలోచించరా? పారిపోయాడు వస్త్రం అక్కడ పారేసి పారిపోతాడా?
ముట్టుకోనివ్వని ఆమెను ముట్టుకుని వస్త్రాన్ని వదిలేసి పారిపోయాడా? లోకం ఆలోచించదు. ఎంత నమ్మి సమస్తాన్ని అప్పగించిన పోతీఫరు కూడా ఆలోచించలేదు. అంటే అపవాదికున్న అద్భుతమైన లక్షణం ఏమిటంటే, దేవుని పిల్లల మీద విరోధంగా చెప్పే ప్రతి మాటను నమ్మడానికి వాళ్ళ చెవిని ఆక్రమించుకుంటాడు, నమ్మటానికి వారి మనసును ఆక్రమించుకుంటాడు. అతని మీద పగ కోపం పెంచడానికి వాడు పూర్తిగా ప్రయత్నిస్తాడు. ఓడిపోయాడు కదూ, కక్ష తీర్చుకునే ప్రయత్నం ఇది. వాడి కక్ష తీసుకునే ప్రయత్నం దగ్గర చూడండి ఒక మాట కనపడుతుంది, భలే బాధ అనిపిస్తుంది. చూడండి 39వ అధ్యాయం 19వ వచనం. కోపముతో మండిపడి, భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి. ఆలోచించండి, ఈ కోపం ఏం చేయగలిగింది? ప్రస్తుతానికి అవమానం, ప్రస్తుతానికి నింద, ప్రస్తుతానికి చెరసాలే గాని ఆ చెరసాలలో నుండి సింహాసనానికి వెళతాడని ఎవరు ఊహించారు కదూ? నా ప్రియరక్షకుడు కూడా శిలువ మీద వ్రేలాడాడు కదూ. వ్రేలాడినవాడు ఎక్కడికి వెళ్ళాడు? అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం కలిగిన వాడుగా తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడవడానికి వెళ్ళాడు. ఆయన చిందించిన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఆయన మరణ పునరుద్ధానాలు నీతిమంతునిగా చేస్తాయి. ఆయన యందలి విశ్వాసం, ఆయన యొక్క కాపుదల, ఆయన సన్నిధి నిన్ను జయజీవితం జీవించడానికి కారణమవుతాయి. అట్టి కృప ప్రభు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, కొద్ది మాటలు చెప్పడానికి నీ దాసును బలపరిచినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ, విన్న మా ప్రియుల అంతరంగాలకు అవసరమైన జీవాన్ని బలాన్ని ఇమ్మని మీ కృపకే మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.